Welcome to Ssvtv5 news channel. ఫ్లాట్ను కబ్జా చేసి ఆక్రమించుకోవాలని ఫ్లాట్ యజమాని కుటుంబ సభ్యులపై దాడి చేసి హత్య చేయాలని ప్రయత్నించిన ముఠా సభ్యులను పట్టుకొని అరెస్టు చేసిన పటాన్చెరు పోలీసులు. సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ సంజీవరావు పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఎరుకలి పోచమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పటాన్చెరు పోలీసులు నిందితులను ఈరోజు అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు ఏఎస్పీ సంజీవరావు వెల్లడించారు.
సంగారెడ్డి డిస్ట్రిక్ట్ పటాన్చెరువులు ఇంద్రేశం విలేజ్లో కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా కాలంగా జరుగుతున్నాయి. ఈ మధ్యన కొన్ని గ్యాంగ్స్ <clears throat> Hyderabad నుండి వచ్చేసి ఈ చిన్న చిన్న లిటిగేషన్ ప్లాట్స్లో ఇన్వాల్వ్ అయ్యి రియల్ ప్లాట్ ఓనర్స్ డిస్టర్బ్ చేసి, పొజిషన్ డిస్టర్బ్ చేసి బలవంతంగా కబ్జా తీసుకున్న సంఘటనలు ఒకటి రెండు జరిగినాయి. వాటిలో ఒకటి ఇంద్రేశంలో ఎరకల్లి పోచంకి చెందిన ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతోనే ఈ తిమ్మారెడ్డి గారి విభూషణ్ రెడ్డి, రాళ్ళకత్వ గ్రామానికి చెందిన రోయపల్లి గోపాల్ వీళ్ళిద్దరిని ప్లాట్ను ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో ఆ ప్లాట్ని ఒక థర్డ్ పర్సన్ నుండి రిజిస్టర్ చేసుకొని కబ్జా తీసుకునే క్రమంలో సిటీకి చెందిన కొంతమంది గ్యాంగ్ని, కరణ్ సింగ్ అనే వ్యక్తితోని కొంతమంది గ్యాంగ్ని హైర్ చేసి ఒక 10-15 మంది హైర్ గ్యాంగ్ వచ్చి ఆ ప్లాట్ని పొజిషన్ తీసుకునే క్రమంలో ఆ ప్లాట్ ఓనర్పై దాడి చేసి వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్లాట్లో వాళ్ళు వేసుకున్న బోరు వాళ్ళు అవన్నీ కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. వాళ్ళందరి మీద 307 కేసు, తర్వాత 386 IPC, 447, 427 case పెట్టడం జరిగింది. ఇలాంటి గ్యాంగ్స్ సిటీకి వచ్చేసి ఇక్కడ 2-3 ఇష్యూలో ఇన్వాల్వ్ కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. నిన్న ఒకటి సంగారెడ్డి మునిపల్లిలో, ఈరోజు పటాన్చెరులో కూడా ఈ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరు కూడా ఒక ప్లాట్ ఇష్యూ, ఒక ల్యాండ్ ఇష్యూ ఉంటే, ఒకవేళ సివిల్ కేసు ఉంటే కోర్టుకు పోవాలి, క్రిమినల్ కేసు ఉంటే పోలీస్ స్టేషన్ రావాలి. అంతేగాని ఈ గ్యాంగ్లను కిరాయి తీసుకుని వచ్చేసి ఈ విధంగా బలవంతపు దౌర్జన్య దిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరినీ కఠిన చర్య తీసుకొని జైలు పంపడం జరుగుతుంది.